మీ పేరు?
నా పేరు శివాజీ అండి.
ఎక్కడన్నా మీది?
కామవరపుకోట మండలం, కామవరపుకోట మండలం తడికలపూడి.
కామూరుఘాట్ మండలం. అన్న, మరి ప్రస్తుతం జగన్ గారి ప్రభుత్వం చూశారు కదా, ఐదేళ్ళు అయిపోయింది. ఈరోజు ఆయన చెప్తున్నాడు నేను మంచి చేశానని చెప్పి మాట్లాడుతున్నాడు. ఎక్కడ చూసినా సిద్ధం సభలు పెట్టి నేను నూట డెబ్బై ఐదు గెలుస్తాను, ఎంతమంది కలిసి వచ్చినా అంటున్నారు కదా, ఏం చెప్తారు?
ఆయన చెప్పడానికైతే చెప్పేది ఒకటి, మనం చూసేది ఒకటి, అక్కడ జరిగేది ఒకటి. సోషల్ మీడియాలో పబ్లిక్లో ఒక కేబుల్ టీవీ ఆన్ చేసినా సరే ఆ టీవీలో అభివృద్ధి తప్పితే నిజానికి జరిగిన అభివృద్ధి అయితే ఏమీ కనిపించట్లేదు. సిద్ధం సభలో అంటున్నారు కానీ అక్కడ పెయిడ్ ఆర్టిస్టులు తప్పితే నిజంగా అభిమానంతో వచ్చిన వాళ్ళు కానీ లబ్ధి పొందిన వాళ్ళు కానీ వాళ్ళకి సంబంధించి ఎవరూ రావట్లేదు. నిజానికి ఇప్పుడు మేము కూడా మేము సైతం సిద్ధం అని చెప్పి ఈ సభలో ముఖ్య సందేశం, ముఖ్య ఉద్దేశం అంతా తెలియపరిచి ఇరు పార్టీ వర్గాలు ఒకటయ్యి ఆ ప్రభుత్వాన్ని గద్దె దించకపోతే మధ్యతరగతి వాళ్ళు ఇంకా అణగారిపోయి అభివృద్ధి ప్రస్థానం తర్వాత తర్వాత విషయం. అభివృద్ధి గురించి సామాన్య మనిషి బ్రతకడం కూడా చాలా కష్టమైపోద్ది, మరో బీహార్ అయిపోద్ది ఇది.
అంటే నవరత్నాలు ఇచ్చానని చెప్తున్నారు కదా, నవరత్నాలు ఇచ్చానని చెప్తున్నారు కదా.
అన్నా నవరత్నాలు నవరత్నాలు ఓకే, ఆ విషయం తీసుకుని నాకు తెలిసిన చిన్న లాజిక్ అన్న, ఫస్ట్ పదిహేను వేలు మొదలుపెట్టారు అమ్మఒడి, పద్నాలుగు వేలకు వచ్చింది, ఇప్పుడు పదమూడు వేలు ఉంది. ఆ పదమూడు వేలలో మళ్ళీ కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుందని, ఇంట్లో ఇద్దరికి పెన్షన్ వస్తుందని, లేకపోతే మీరు ఫోర్ వీలర్ ఉందని, అందులో ఎంతమందికి వచ్చినాయో ఎంతమందికి తీసారో అది తీసుకున్న వాళ్ళకి తెలుసు, మాకు తెలుసు. దాన్ని విమర్శించేటప్పుడు లెక్క అయితే అంత అవగాహన లేదు. నెక్స్ట్ ఇప్పుడు ఈ నవరత్నాల్లో నవరత్నాలు కదా, ఇందులో ఐదు రత్నాలు కూడా అందట్లా జనాలకి. పెన్షన్ అన్నారు, కరెంట్ బిల్ మా ఏరియాలోనే కనీసం పదిహేను మందికి, డెబ్బై కుటుంబాలు ఉండేదాన్ని పదిహేను మందికి తీస్తారు అందులో పెన్షన్. దానికి కారణాలు అడిగితే ఒకటి కాదు రెండు కాదు రీజన్స్. కోకోలలుగా కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది అంటున్నారు, లేకపోతే మీ ఇంట్లో ఇద్దరికి వస్తుంది అంటున్నారు, లేకపోతే మీ ఇంట్లో ఒకరు జాబ్ హోల్డర్ అంటున్నారు. ఇప్పుడు వాలంటీర్లు ఉన్నారు, ఆ వాలంటీర్ల జీతం ఫర్ ఎగ్జాంపుల్గా మొన్నే చెప్పారు నాలుగు లక్షల మంది వాలంటీర్లకి శాలరీ అంతుంది అన్నారు. నిజానికి వర్క్ చేసేది రెండు లక్షల చిల్లర, మిగిలిన ఆ వాలంటీర్ల అమౌంట్ ఎక్కడికి వెళ్తుంది? అది జీతాలు ఇస్తున్నారు, జీతాలు తీసుకునేది లెక్క ప్రకారం నాలుగు లక్షల మంది వాలంటీర్లు ఉన్నారని, నిజానికి పనిచేసేది మాత్రం రెండు లక్షల చిల్లర మంది. ప్రభుత్వ ఖజానా నుంచి వాలంటీర్ల జీతంలో రూపంలో వెళ్ళిపోతున్నాయి, నవరత్నాల రూపంలో ఇలా వచ్చేస్తున్నాయి. సో ఇక అభివృద్ధి అంటే ఈ ఎగ్జాంపుల్ చాలు కన్నా, ఇంకా అభివృద్ధి అంటే ఇంకేం కావాలి? నిజంగా అభివృద్ధి చెంది ఆయన వల్ల బాగుపడేవాళ్ళు ఈ సభలకు వచ్చి ఇంత అస్తవ్యస్తంగా ఇలా రారు కదా.
అంటే ఈరోజు నేనే గెలుస్తానని మాట్లాడుతున్నారు కదా, నూట డెబ్బై ఐదు నాకే వస్తాయని చెప్పేసి ఏమంటారు?
అనుకుంటారు, ఎవరి కాళ్ళు అనుకుంటారు, అనుకునే కదా పోటీ చేస్తారు.
అవునన్నా, ఇప్పుడు నేను గెలుస్తాను అనకుండా నేను ఓడిపోతాను, నన్ను వదిలేయండి, నన్ను మీరే గెలిపించండి అంటే కాదు. నా అంతటి నేను అంటే ఇంకేదో చేస్తాను. సోషల్ మీడియా ప్రజెంట్ అన్నది ఇప్పుడు ఒక కేబుల్ టీవీ ఛానల్లో ఉంది, తెల్లారు లెగిస్తే ఎప్పుడో ఇచ్చిన అమ్మఒడి, ఎప్పుడో తీసుకున్న పెన్షన్ వీటి గురించి చెప్తున్నారు. కానీ నిజానికి అవి అందినీ లేదు, తీసుకున్నది లేదు. గెలుస్తాను గెలుస్తాను అంటే గెలుస్తానని ఆ అపోహమైన ఉన్నా ఉండిపోని అదన్నా ఆనందంగా ఉంటుంది కదా.
అదే
ఎలాగా గెలిచే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ లేదు.
అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ బానిసత్వపు రాజకీయాలు చేస్తున్నాడు అని చెప్పి రాజకీయాల్లో ఈరోజు లొంగిపోయాడు, అమ్ముడు పోయాడు అని చెప్పి ఇరవై నాలుగు సీట్లకి అని చెప్పి ఇన్ని ఆరోపణలు, ఏం చెప్తారు?
అది నిజానికి అయితే బానిసత్వంగా లొంగిపోవడం అయితే కాదన్న. ఒక ఎమ్మెల్యే స్థానం కానీ ఒక ఎంపీ స్థానం కానీ దాన్ని కట్టెట్టే బడ్జెట్ విషయంలో కానీ లోటుపాట్లు తీసుకుంటే కళ్యాణ్ గారు సొంత నియోజకవర్గంలో కూడా నన్ను గెలిపించలేకపోయారు. అప్పుడు నేను నిలబడిన నా నియోజకవర్గంలో కూడా గెలిపించలేకపోయారు. ఇప్పుడు మీరు సొంత డబ్బులు పెట్టుకుని మీకు ఎంత బలం ఉందో మీకు ఇంకా క్లారిటీ రావట్లేదు. నేను రాజకీయాల్లో తిరుగుతున్నా కాబట్టి నాకు తెలుసు అది. మీరు అలాంటి తొందరపడి మనం తీసుకున్న నాలుగు సీట్లైనా బలంగా గెలవాలి అన్న ఒక సంకల్పంతో కళ్యాణ్ గారు ఇప్పుడు ఆలోచన చేస్తున్నారు. కానీ ఈ సోషల్ మీడియాలో ఒక జనసేన కానీ తెలుగుదేశం కానీ వాళ్ళల్లో వైసీపీ కోవర్ట్లు వచ్చి ఇలా పబ్లిసిటీ చేస్తున్నారన్న. నిజంగా జనసేన కార్యకర్తలు కానీ సొంతంగా ఉన్న వాళ్ళు మాత్రం ఒక్క మాట కూడా అనరు. వాళ్ళకి తెలుసు, కష్టపడిన వాళ్ళకే కష్టం విలువ తెలుస్తుంది అన్న. సో అమ్ముడు పోయానన్న విషయం జనసేనలో ఉన్న కోవర్ట్లు మాట్లాడతారు, లేదా TDP తో ఉన్న అందులో కలిసిన వైసీపీ కోవర్ట్లు మాట్లాడతారు. కానీ పవన్ కళ్యాణ్ బానిసత్వ రాజకీయం అయితే ఆయన ఎప్పుడూ లొంగలేదు. ఒక సామాన్య మనిషి మనిషి ఉనికి తెలియపరచడానికి సామాన్య మనిషి కూడా రాజకీయంలోకి రావచ్చు, వాళ్ళు కూడా అధికారాలు ఉన్నాయి అని తెలియపరచడానికే ఇప్పుడు ఈ పొత్తు విషయంలో ఆయన కొంచెం తగ్గారు. మాలాంటి వాళ్ళకి బలం ఇవ్వడానికే ఆయన ఆలోచించి ఈ విషయం ఈ నిర్ణయం తీసుకున్నారు. దానికి మేము ఆయన ఇరవై నాలుగు కాదన్న నాలుగు సీట్లు తీసుకున్నా మేము సిద్ధం, మేము ఎప్పుడు ఆయన వెంటే ఉంటాము. బానిసత్వ రాజకీయం అన్నవాళ్ళు అంటారు, నిజంగా పడేవాడికి తెలుస్తుంది, దిగేవాడు కాదన్న తెలిసేది లోతెంతో. జెండా పట్టుకుని రమ్మంటే బయటికి రారు. చిచ్చి పవన్ కళ్యాణ్ ఏంటి ఇరవై నాలుగేనా పద్నాలుగేనా, మేము చాలా మా అహం దెబ్బతింది, మా అభిమానం దెబ్బతింది, ఎలా అయితే అలాగా అంటున్నారు. నిజంగా ఆడు బయటికి తెచ్చి రాజకీయ జెండా పట్టుకుని తిరిగితే ఆడికి ఆ పార్టీలో ఉన్న కష్టం ఏంటో తెలుస్తుంది. ఇలా తిరిగేవాడు ఎవడు మాత్రం ఆ మాట అండన్న. బానిసత్వ రాజకీయం అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ కొట్టివేస్తారు.
ఎలా ఉంటుంది అంటారు? రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా.
ఇది మాత్రం హోరాహోరీగా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ వైసీపీని గద్దె దించే ప్రయత్నంలోనే మేము Chandrababu నాయుడు పవన్ కళ్యాణ్ సీట్లు తీసేసుకున్నారన్న అసంతృప్తి అయితే మాకు లేదు. కానీ ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఆపాలి మేము. సో సామాన్య మధ్యతరగతి మనిషి బలంగా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఆపాలి. ఆయనగా దాని గురించి కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా దాని ఆయన వెంట మేము ఉంటాము. హండ్రెడ్ పర్సెంట్ నేను కాదు, TDP వాళ్ళతో పాటు తిరగమన్నా సరే తిరిగి జగన్మోహన్ రెడ్డి పరిపాలనని ఆపడానికే మేము సంసిద్ధంగా ఉన్నాము.